లక్ష్మి దేవి ఎవరి ఇంట నివసిస్తుంది? ఒకసారి రుక్మిణీదేవి లక్ష్మీదేవిని ఈ ప్రశ్న వేసింది. అప్పుడు లక్ష్మీదేవి రుక్మిణీదేవికి ఇలా సమాధానమిచ్చింది. నిత్యము సత్యము పలికేవారు, శుచిగా శుభ్రంగా ఉండేవారు, గురువుల ఎడ భక్తి కలవారు, ఎల్లప్పుడూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండేవారు, సదా దక్షతతో దీక్షితులుగా ఉండేవారు, మంచి పనులు చేసేవారు, మలినం లేనివారు, తపస్సు చేసేవారు, బ్రహ్మచర్యం పాటించేవారు, ఇంద్రియ నిగ్రహాన్ని కలవారు నాకు ప్రేమపాత్రులు. నేను వారి వెంట ఎప్పుడూ ఉంటాను. ఇక క్రూరాత్ములు, నాస్తికులు, దుర్మార్గుల వద్ద అస్సలు ఉండను. ఇక ఎవరి ఎంగిలి తినని వారు, ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకునే వారి యందు నివసిస్తాను. ఇక భర్తకు ఎదురు చెప్పేవారు, ఇతరులను నిందించువారు, భర్తకు తెలియకుండా పరపురుషుల ఇళ్లకు వెళ్ళేవారు, ఎప్పుడూ నిద్రించే వారి దగ్గర నేను ఉండను. నేను తామర పుష్పాలందు, పూల తోటల యందు, ఫలవృక్షములందు నివసిస్తాను అని లక్ష్మీదేవి రుక్మిణీదేవికి చెప్పింది.